పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్టుకు సంబంధించి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 అనేటువంటి లెసన్కు సంబంధించి ఇంతకు ముందు వీడియోలో మనం 21 క్వశ్చన్స్ దాకా డిస్కషన్ చేసుకొని ఉన్నాం. ఇప్పుడు 22 క్వశ్చన్ నుంచి చూద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అభ్యాసి అభ్యసనంపై మనకున్న అభిప్రాయాలను మార్చుకోవాలని తెలిపిన ఎన్సిఎఫ్ అధ్యాయం 1, 2, 3, 4. 2. భాషా నైపుణ్యాల గురించి, విద్యా లక్ష్యాల గురించి పేర్కొన్న ఎన్సిఎఫ్ అధ్యాయం 1, 2, 3, 4. 3. గణితీకరణం అనగా ఇది కాదు. తాత్వికంగా ఆలోచించడం, అమూర్త భావన అన్వయం అనేది ప్రధానంగా ఉండడం, అధిక హోంవర్క్ ఇవ్వడం, గణిత సమస్యల పరిష్కార శక్తి పెంపొందించడం. సెకండరీ విద్యా కమిషన్ సారీ డి గణిత సమస్యల పరిష్కార శక్తి పెంపొందించడం. సెకండరీ విద్యా కమిషన్ ఏర్పడిన సంవత్సరం 1952, 1954, 1950, 1956. 1952. సెకండరీ విద్యా కమిషన్ అధ్యక్షత వహించిన వారు మొదలియార్, సర్వేపల్లి రాధాకృష్ణన్, అనిబిసెంట్, గోఖలే. మొదలియార్. జాతీయ విద్యా విధానాన్ని రూపొందించిన సంవత్సరం 1962, 1968, 1964, 1969. 1962. ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యను ప్రవేశపెట్టాలని తెలిపిన committee Ishwarbhai Patel committee, Mudaliar committee, Hartog, Malcolm Adiseshiah committee. Malcolm Adiseshiah committee. నూతన విద్యా విధానం ప్రవేశపెట్టబడిన సంవత్సరం 1982, 1986, 1886, 1996. 1986.
పుస్తకాల భారంపై ఏర్పడిన committee? Rammurthy committee, Janardhan committee, Adiseshaiah committee, Yashpal committee. Yashpal committee. Yashpal committee ఏర్పడిన సంవత్సరం 1995, 1997, 1993, 1991. 1993. పంచాయతీరాజ్కు ప్రాముఖ్యత ఇచ్చిన రాజ్యాంగ సవరణలు 73 నుంచి 74, 76 నుంచి 77, 71 నుంచి 72, 75 నుంచి 76. 73 నుంచి 74. ప్రీ ప్రైమరీకి అర్హులు 2 నుంచి 6 సంవత్సరాలు, 3 నుంచి 7 సంవత్సరాలు, 3 నుంచి 6 సంవత్సరాలు, 3 నుంచి 4 సంవత్సరాలు. 2 నుంచి 6 సంవత్సరాలు. వృత్తి విద్య ప్రధాన అంశం మత బోధన, ప్రకృతి బోధన, వృత్తి పట్ల అవగాహన, పని చేయించడం. వృత్తి పట్ల అవగాహన. విద్యార్థికి సామాజిక అభ్యసనంలో ప్రథమ గురువు కళలు, పత్రికలు, సమవయస్కులు, గురువు. సమవయస్కులు. సాంఘీకరణకు ముఖ్య పాత్ర వహించేది కుటుంబం, పాఠశాల, మతం, ప్రచార సాధనాలు. కుటుంబం. బోధించడం అనేది ఒక మార్గమే కానీ అంతిమ లక్ష్యం కాదు అన్నది ఎవరు? Pestalozzi, Herbart, Locke, Loyola. Pestalozzi. పాఠ్యాంశ బోధనలో మొదటి నుండి చివరి వరకు కొనసాగే ప్రక్రియ బోధన, అభ్యసన, మూల్యాంకనం, వైఖరులు. మూల్యాంకనం. మూల్యాంకన ప్రక్రియ ఇది విశ్లేషిస్తుంది ధ్యేయం, ప్రక్రియలు, భావనలు, తత్వశాస్త్రం. తత్వశాస్త్రం. బోధన అంతిమ లక్ష్యం సత్శీల అభివృద్ధి అన్నవారు వివేకానంద, ఠాగూర్, రాధాకృష్ణన్, గాంధీ. గాంధీ. భారతీయ వారసత్వ సంపదలు సత్యం, ప్రేమ, దయ, పైవన్నీ.
పైవన్నీ. భారతీయ సమాజంలోని విశిష్ట లక్ష్యం ఆవేశం, అహింస, సహనం, ఏకత్వంలో భిన్నత్వం. సహనం. పని అనుభవం ప్రతిపాదించిన committee Kothari commission, Yashpal committee, 1986 విద్యా విధానం, సత్యం కమిషన్. కొఠారి కమిషన్. భారతీయ వారసత్వ విలువలు ఆధ్యాత్మికత, విలువలు, నిష్పాక్షికత, శాస్త్రీయ దృక్పథం. ఆధ్యాత్మికత. క్రీడలు, వ్యాయామం ద్వారా పెంపొందే విలువలు శారీరక విలువలు, ఆరోగ్య విలువలు, పోటీతత్వం, పైవన్నీయు. పైవన్నీయు. వ్యక్తి పుట్టుకతో ప్రారంభమై మరణంతో అంతమయ్యేది. సాంఘీకరణం, విద్య, పెరుగుదల, ఏదీ కాదు. విద్య. స్కోల్ SKHOLE అనేది ఏ భాషకు చెందినది? ఆంగ్లం, ఫ్రెంచి, గ్రీకు, ఏదీ కాదు. గ్రీకు. వ్యక్తికి మొదటి పాఠశాల కుటుంబం, ఇరుగు పొరుగు, గ్రంథాలయాలు, ఏదీ కాదు. ఈ ప్రశ్నకు మీ యొక్క సమాధానాన్ని కామెంట్లో పంపించగలరు. సో ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి Practice bits. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. ఇంకా మిగిలిన లెసన్స్ మీద ప్రాక్టీస్ వీడియోను రాబో వీడియోలలో నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. సో కంప్లీట్ ఆల్ లెసన్స్ మీద కంప్లీట్గా ప్రాక్టీస్ బిట్స్ను నేను నా ఛానల్లో ఉంచుతాను. సో మీకు తప్పకుండా అవి ఉపయోగపడతాయి. ఇంకాను ఇవన్నీ కూడా నేను అకాడమీ బుక్ నుంచి తీసుకొని మాత్రమే చేయడం జరుగుతుంది కాబట్టి మీరు బిట్స్ విషయంలో ఎటువంటి సందేహం పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఏదైనా బిట్టుకు ఆన్సర్ మీకు తప్పుగా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. దాన్ని ఆ బిట్ యొక్క ఆన్సర్ను నేను ప్రూఫ్తో సహా నేను మీకు అందిస్తాను. ఓకే, సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.